దెందులూరు మండలం గాలాయగూడెం శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి అరవై తొమ్మిదవ వార్షికోత్సవ మహోత్సవాలలో దెందులూరు నియోజకవర్గం జనసేన పార్టీ నాయకురాలు కొఠారు లక్ష్మి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు కొఠారు లక్ష్మికి ఆలయ మర్యాదల ప్రకారం స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు కొఠారు లక్ష్మితో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయించారు. అనంతరం అమ్మవారి చీర, గాజులు అందజేశారు. ఈ సందర్భంగా కొఠారు లక్ష్మి అమ్మవారి అన్నదానం నిమిత్తం ఇరవై ఐదు వేల రూపాయల నగదు విరాళాన్ని కమిటీ సభ్యులకు అందజేశారు. అనంతరం శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి ప్రాంగణంలో జరుగుతున్న అన్న సమారాధనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిపై మరియు అమ్మవారిని దర్శించుకున్న ప్రతి ఒక్కరిపై ఉండాలని, రానున్న రోజుల్లో ఉత్సవాలు మరింత వైభవంగా చేయాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పసిడి వర్ణంతో అమ్మా ధగధగ మెరిసేనమ్మా, పరమేశ్వరి మా అమ్మా దర్శించి మురిసేమమ్మా. అచ్చమ్మ తిరునాళ్ళు మిన్నంటే సంబరాలు, అచ్చమ్మ తిరునాళ్ళు మిన్నంటే సంబరాలు. ఏడాది పొడుగున మరువలేము ఉత్సవాలు, ఏడాది పొడుగున మరువలేము ఉత్సవాలు. మక్కెన యాదవులకు ధూళిపాళ్ల యాదవులకు కట్టమూరు పైనిడి వారికి ఆహ్వానాలు. మామిడి తోరణాలు మేళతాళాలు మక్కెన వారి పోతు పిల్లకి స్వాగతాలు. కుంభాల ఆసులు పోతు పిల్ల కోతలు, రక్తాల చేతులతో గుడి బయట అద్దులు, అంటిన మైలలు పోతాయంటూ నమ్మకాలు, బండారు పల్లి వారితో కలిసి పూజలు. బుర్రకథ రూపంలో అమ్మవారి కథ అంతా దేవర ఇంటి వద్ద బైనిడి వారి నోటంట. బుర్రకథ రూపంలో అమ్మవారి కథ అంతా దేవర ఇంటి వద్ద బైనిడి వారి నోటంట. పసిడి వర్ణంతో అమ్మా ధగధగ మెరిసేనమ్మా, పరమేశ్వరి మా అమ్మా దర్శించి మురిసేమమ్మా. పట్టు వస్త్రధారణం అలంకార భూషితం, బ్రాహ్మణ వైశ్య పొంగళ్ళ చెల్లింపులు. పట్టు వస్త్రధారణం అలంకార భూషితం, బ్రాహ్మణ వైశ్య పొంగళ్ళ చెల్లింపులు. బొల్లియా ఊరేగింపు, కన్నెపిల్ల దీపాల ఇంపు, బండారు పల్లి వారి కావిడి సారె పొంగళ్ళు, సిరిమాను పూజితం, గుడి చుట్టూ ప్రదక్షిణం, ఆపద్ బాంధవికి అడుగడుగు వందనం. వారం వారమంతా తిరునాళ్ల పండగంట, అచ్చమ్మ తల్లికి కోటి కోటి దండాలంట. వారం వారమంతా తిరునాళ్ల పండగంట, అచ్చమ్మ తల్లికి కోటి కోటి దండాలంట. పసిడి వర్ణంతో అమ్మా ధగధగ మెరిసేనమ్మా, పరమేశ్వరి మా అమ్మా దర్శించి మురిసేమమ్మా. అచ్చమ్మ తిరునాళ్ళు మిన్నంటే సంబరాలు, అచ్చమ్మ తిరునాళ్ళు మిన్నంటే సంబరాలు. ఏడాది పొడుగున మరువలేము ఉత్సవాలు, ఏడాది పొడుగున మరువలేము ఉత్సవాలు. మక్కెన యాదవులకు ధూళిపాళ్ల యాదవులకు కట్టమూరు బయనిడి వారికి ఆహ్వానాలు. మామిడి తోరణాలు మేళతాళాలు, మక్కెన వారి పోతు పిల్లకి స్వాగతాలు.